మెగాస్టార్ చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిపించమని అభ్యర్థిస్తూ వీడియో విడుదల చేశారు. పూర్తిగా ఊహించింది, అర్థం చేసుకోదగింది. ఒక అన్నయ్య, అందులోనూ చిరంజీవి లాంటి అన్నయ్య తన తమ్ముని గెలిపించమని అడగడంలో ఆశ్చర్యం లేదు, ఎవరికి అభ్యంతరం ఉండాల్సినటువంటి అవసరం కూడా లేదు. రాజకీయంగా చిరంజీవి తీసుకున్న జాగ్రత్త కూడా మనకి వీడియోలో కనిపిస్తుంది. ఇది ఇంతటితో ఆగుతుందా లేక మళ్ళీ ఇంకోటి విడుదల చేస్తాడా, అది చూసా చూసి ఒకవేళ చేస్తే అప్పుడు నేను కామెంట్ చేస్తాను. ఇప్పటి వరకు ఓకే, ఆయన తను మామూలుగా పాటించే జాగ్రత్తలు సమతుల్యత పాటించారని చెప్పాలి. తమ్ముడిని గెలిపించండి, తమ్ముడు ప్రజల ప్ర మేలు కోరుకుంటాడు, రైతులకు విరాళాలు ఇచ్చాడు, ఇంకొకరికి ఇచ్చాడు. అధికారం కోరుకోవడం కాకుండా తనకున్న ఉన్న దాంట్లో వాళ్లకు భారీగా సహాయపడుతున్నాడు. ఆయన తిడుతూ ఉంటే బాధేస్తుంది, మా అమ్మకు బాధేస్తుంది. మా అమ్మ బాధపడుతుంటే మన బాధ కంటే ప్రజల బాధ ఆయన తన బాధ అనుకుంటున్నాడు. అది చాలా పెద్దదని నేను చెప్పాను. ఇవన్నీ పూర్తిగా వ్యక్తిగతంగా కుటుంబ స్థాయిలో ఏమాత్రం వీటిలో ఏం పొరపాటు ఏం కనిపించదు. పైగా పవన్ కళ్యాణ్ భారీగా విరాళాలు ఇచ్చిన మాట కూడా నిజమే కదా. కాబట్టి పిఠాపురం, అందులో పిఠాపురంలో ఆయన పోటీ, నాగబాబు అక్కడే ఉండి పనిచేస్తున్నాడు, కొంచెం ఫైట్ జరుగుతుంది అక్కడ బాగానే. పైగా రకరకాల ఫ్యాక్టర్స్, రకరకాల ఫోర్సెస్ కూడా అక్కడ ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. ఇలాంటి సమయంలో చిరంజీవి తన అప్పీల్, తన అభ్యర్థన, తన పిలుపు అవసరం అని సూటిగా భావించబట్టి అప్పుడైనా విడుదల ఈ వీడియో విడుదల చేశాడు. ఇంకోటి, పవన్ కళ్యాణ్ చేసే వాటి అన్నింటినీ ఎండార్స్ చేస్తున్నట్టు కాకుండా తను నమ్మిన సిద్ధాంతం కోసం ఆయన పనిచేస్తున్నాడు. మూడోది, అట్లాంటి నాయకుడు శాసనసభలోకి వెళ్తే మంచి ఇది ఉపయోగం జరుగుతుందని. నిజానికి పవన్ కళ్యాణ్ ఒక్కడు వెళ్ళిన గతసారి కూడా ఆయన ఎవరో కాకుండా కొంత డిఫరెన్స్ ఉండేది. ఎందుకంటే ప్రామినెంట్ పర్సనాలిటీస్ వెళ్తే కనుక, నోన్ ఫేసెస్ వెళ్తే కనుక దాని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. సో అది కూడా ఆయన థర్డ్ పాయింట్ అనుకోవాలి మనం. తప్పకుండా దీన్ని విస్తృతంగా జన సైనికులు ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చేస్తుంది, తర్వాత మీడియాలో వస్తుంది, అక్కడ విస్తృతంగా బహుశా పంపిణీ కూడా వాళ్ళు ప్రజల్లోకి తీసుకుపోవచ్చు. దీని ఉపయోగం కూడా ఉండొచ్చు. కామెంట్స్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, వైసీపీ వాళ్ళు ముఖ్యంగా ప్రత్యర్థులు చేస్తారు. ఇండియా వాళ్ళు ఎంతవరకు చేస్తారు నాకు తెలియదు, కానీ ఏమని అంటే ఆయనే పాలకొల్లులో ఓడిపోయారు కదా, ఇప్పుడు ఆయన అభ్యర్థన ఎంతవరకు ఉంటుంది, ఆయన గెలిచి తర్వాత కాంగ్రెస్లో కలిపేశారు కదా, ఇలాంటి విమర్శలన్నీ వస్తే ఏమొచ్చినా సరే ఆయన ఒక వ్యక్తి, ఒక ముఖ్యుడు, ఒక సూపర్ సెలబ్రిటీ, తన అనుకున్న తను చెప్పడం, తమ్ముడికి అండగా నిలబడటం, that's fine. జాగ్రత్త ఎక్కడ అంటే సీఎం రమేష్ను ఇంకో పంచకర్ల రమేష్ను బలపరుస్తూ చిరంజీవి గతంలో మాట్లాడినప్పుడు ఆయన NDA ను తెలుగుదేశాన్ని బలపరుస్తున్నారు అన్నది అందులో సౌండ్ సౌండ్ అండ్ సూటిగానే చెప్పేశారు. సో ఆయన కూటమి పక్షం తీసుకున్నారు అన్నటువంటి అర్థం అప్పుడు వచ్చింది. ఆయన ఇచ్చారు కూడా దానికి అవకాశం. అయితే తర్వాత మరి ఈ కొద్ది రోజుల్లో మరి ఆయన ఆలోచన ధోరణిలో మార్పు వచ్చిందా? తమ్ముడి కోసం ఆయన నిలబడుతున్నారా? తమ్ముడికి పరిమితం అయ్యారా? నేను అప్పుడు కూడా మాట్లాడి కామెంట్ చేశాను. తను సూటిగా బయటపడి అభ్యర్థించాల్సిన అవసరం ఉందని చిరంజీవి భావించి ఉంటారు, అందుకనే దీన్ని విడుదల చేశారని. సో అప్పటికి ఇప్పటికీ ఇంకొంచెం తేడా ఏమిటంటే తమ్ముడికే ఆయన అభ్యర్థన చేశారు. I can appreciate as an individual. And ఆయన గురించి, పవన్ కళ్యాణ్ గురించి సన్నిహితంగా చూసిన వ్యక్తిగా దీన్ని అర్థం చేసుకోవచ్చు. ఇంకా NDA విజయం అన్నట్టు NDA దాన్నే పూర్తిగా మోసిన అంశం దీంట్లో లేదు కాబట్టి ఈ వీడియో నేపథ్యం ఇదే నేను భావిస్తున్నాను. ఒకవేళ ఆయన మళ్ళీ NDA ను బలపరచమంటూ పిలిపిస్తే అప్పుడు అది దాని మీద పొలిటికల్గా రియాక్షన్ వస్తుంది. ఇప్పుడు ఇది పర్సనల్ లెవెల్లో ఆయన ఇంకే అంశాలు దీంతో జోడించకుండా చెప్పారు కాబట్టి నోన్ ఫేసెస్ సభలో ఉండటం అన్నది ఎప్పుడు మంచిది. ఒక మిత్రుడు ఉండేవాడు రెండు వేల పంతొమ్మిదిలో అన్నాడు ఆయన, ఎవరు ఒక పవన్ కళ్యాణ్ ఒక్కడు వెళ్ళినా కానీ ఉపయోగంగా ఉంటుందండి అక్కడ అని. పవన్ కళ్యాణ్ కూడా సూటిగా నన్ను సభకు పంపించండి, సభకు పంపించండి, శాసనసభలో ఎంటర్ కావాలి అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఇంకేమీ ఇందులో పెద్ద దాచుకుందేం లేదు, మిగిలిన వాళ్ళు చెప్తుండొచ్చు. కానీ నేను ఇందాక రెండు మూడు వీడియోస్ చేశాను ఈరోజు, ఎక్కువగానే చేశాను, ఇంకా ఉన్నాయి చాలా అంశాలు, దగ్గర పడుతుంది కదా ఈ డే. అప్పుడు చిరంజీవి అభిమానులు తప్పకుండా దీనికి ఆయన పిలిపించారన్నదాన్ని వాళ్ళు తప్పకుండా ప్రాధాన్యత ఇస్తారు, అందులో ఇంకేమి స్పందన వాళ్ళకు ఉంటుంది. మిగిలినవి పోల్ మేనేజ్మెంట్, గ్రౌండ్ లెవెల్, ప్రజల విశ్వాసం పొందటం, ఆ అంశాలన్నీ అక్కడ క్షేత్రస్థాయిలో చూసుకోవాల్సి ఉంటుంది. NDA ను మొత్తంగా భుజాన వేసుకునే పని మరి చిరంజీవి చెయ్యరేమో అని నేను అనుకుంటున్నాను. చూద్దాం.